Next question, direct and indirect speech కి సంబంధించిన క్వశ్చన్ ఇది. I said to him, నేను అతనితో అన్నాను, if I were you, నేనే గనక నువ్వైతే, I would wait, నేను వెయిట్ చేస్తాను. మనము డైరెక్ట్ స్పీచ్ ని ఇండైరెక్ట్ స్పీచ్ లోకి మార్చేటప్పుడు ఒక టెన్స్ ని వెనక్కి వేసుకుంటాము అన్నది logic. Direct indirect speech complete చేసిన వాళ్ళు వినండి. ఒక టెన్స్ ని వెనక్కి వేసుకుంటాము అన్నది logic. I said to him, I said to him అని వచ్చిన దాన్ని మనం ఎలా చెప్తాము? I told him గా మారుస్తాము. నేను అతనితో అన్నాను, I told him if I, నేనే గనుక అతని స్థానంలో ఉండి ఉంటే, నేనే గనక అతనై ఉంటే. ఈ వర్ అనేది జస్ట్ ఒక టెన్స్ వెనక ఉంది, బట్ ఇంకా అంతకన్నా టెన్స్ వెనక్కి వెయ్యాలి అంటే if I had been him, నేను అతనిలా ఉండి ఉంటే. If I had been, were అంటే జస్ట్ ఒక టెన్స్ వెనక్కి వేసుకోవటము, ఇంకా వెనక్కి వేసుకోవటము స్టేట్ అంటే హ్యాడ్ బీన్తో చెప్తాం. I told him that if I had been him, నేను వెయిట్ చేసి ఉండేవాడిని. సింపుల్ గా అక్కడ వుడ్తో చెప్పారు హైపోథెటికల్ గా. ఇంకా హైపోథెటికల్ గా మనము ఒక టెన్స్ వెనక్కి వేసుకొని I would have waited, simple, I would have waited. ఈ వుడ్ have యొక్క యూసేజ్ మీకు ఆల్రెడీ తెలుసు. మోడల్ వర్బ్స్ లో వుడ్ have అంటే ఒక పని చేసి ఉండేవాడిని. I told him that if I had been him, నేనే గనుక అతనై ఉంటే నేను వెయిట్ చేసి ఉండేవాడిని, I would have waited అని చెప్తాను అని చెప్పడం దీని ఉద్దేశం.